హాయ్ హలో అందరికీ, welcome back to my channel. పిల్లలకి చాలా ఇష్టమైన వాటిలో ఈ పేలాల లడ్డు ఒకటి, మరమరాల లడ్డు అని కూడా అంటాం కదా. ఇది చేయడం చాలా సింపుల్ అయినా కూడా కొద్ది కొద్ది చేంజెస్తో ఇంకా ఇంకా మనం టేస్టీగా చేసుకోవచ్చు. అండ్ పాకం దగ్గర చాలామంది పర్ఫెక్ట్గా రాక కూడా ఇబ్బంది పడుతుంటారు. సో ఈజీగా ఎలా చేసేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు చూసేయండి. ఫస్ట్ అయితే ఒక కడాయిలో 2 కప్పుల మరమరాలు తీసుకోవాలి. ఇవి మనం ఇలా డ్రై రోస్ట్ చేస్తే ఇలా క్రిస్పీగా అయ్యి టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. నేను ఇక్కడ 2 కప్స్ మరమరాలు తీసుకుంటే ఆల్మోస్ట్ 2 కప్స్ వరకు బెల్లం తీసుకున్నాను. ఇది మనకి కొద్దిగా లావుగా ఉంది కాబట్టి 1 కప్లో సరిపోయింది. బట్ గ్రేట్ చేస్తే మాత్రం ఇది 2 కప్స్ క్వాంటిటీ ఉంటుంది. సో ఎప్పుడైనా సరే మరమరాల క్వాంటిటీకి ఈక్వల్గానే బెల్లం తీసుకోవాలి, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. లేకపోతే చప్పగా అవ్వడం వల్ల, లేకపోతే ఇంకా బెల్లం ఎక్కువ అవ్వడం కూడా ఉంటుంది. సో ఇలా చూసారు కదా, బెల్లం కరిగిన తర్వాత కరిగడానికి ఒక 1 టేబుల్ స్పూన్ వాటర్ సరిపోతుంది. కరిగిన తర్వాత ఇలా పాకం అయితే కంపల్సరీ రావాలి, ఎందుకంటే మనకి లడ్డు చేయడానికి రావాలి అంటే వాటర్లో వేస్తే మనకి బెల్లం అనేది ఇలా ముద్దలా రావాలి. అప్పుడే మనకి లడ్డూలు చేయడానికి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టు. ఇక్కడ చూసారు కదా, మనకి పాకం అయితే రెడీ అయింది. ఇంకా మనం దీంట్లోకి మనం ముందు ఫ్రై చేసి పెట్టిన మరమరాలను యాడ్ చేసేసుకుంటే టేస్టీ టేస్టీ మరమరాలు రెడీ అయిపోతుంది. మనం ఇది వేయగానే గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. వేసి ఇంకా ఒక 2 మినిట్స్ కలిపేసుకుంటే సరిపోద్ది. కొంచెం వేడిగా ఉన్నప్పుడే లడ్డూలు చుట్టుకుంటే బాగుంటుంది, లేకపోతే మొత్తం అది డ్రై అయిపోయి ఇంకా అసలు మనకి లడ్డు చేయడానికి అంత ఈజీగా రాదు. సో కొద్దిగా ఒకవేళ మరీ చేయి వేడిగా ఉందనిపిస్తే కొద్దిగా నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకొని మనం ఈ లడ్డూలను చుట్టుకుంటే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. అండ్ లడ్డూలు కూడా పర్ఫెక్ట్ షేప్లో వస్తాయి. ఇక్కడ చూసారు కదా, ఒక్కసారి బాగా కలిపేసుకొని స్టవ్ నుంచి దించేసుకొని మనమైతే ఇలా లడ్డూలు అయితే ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇంకా ఎక్కువ టైం ఏం పట్టదు లడ్డు ప్రిపేర్ చేయడం కూడా. జస్ట్ మనం ఇలా చేయితో తీసుకోగానే మనకి లడ్డులాగా వచ్చేస్తుంది. సో నాకు కొద్దిగా వేడిగా ఉందనిపించి వేరే సపరేట్ ప్లేట్లో తీసుకున్నాను. అప్పుడైతే మనకి అంత వేడి అనేది తెలీదు. లడ్డు క్వాంటిటీ అనేది నేనైతే ఇక్కడ చిన్న చిన్నగా చేస్తున్నాను, చిన్నపిల్లలకు కూడా ఈజీగా తినడానికి ఉంటుందని. ఒకవేళ మీకు పెద్దగా కావాలి అని అంటే పెద్దగా కూడా చేసేసుకోవచ్చు. చాలా సింపుల్ రెసిపీ కదా, ఒక్కసారి ఇలా ఫాలో అయిపోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నేనైతే ఇంకా మిగతా లడ్డూలు కూడా అన్నీ ఇలాగే చేసేసుకున్నాను.
ఇంకా ఇక్కడైతే మనకి మరమరాల లడ్డూలు అయితే రెడీ అయిపోయాయి. చూసారు కదా, చాలా చాలా టేస్టీ అండ్ పిల్లలకైతే ఇంకా ఇష్టం ఇవి. అండ్ చాలా హెల్తీ కూడా. బెల్లం క్వాంటిటీ తీసుకోవడం వల్ల వాళ్ళకి ఐరన్ కానీ ఇలాంటివి చాలా మంచిది. సో చిన్న పిల్లలకు కూడా ఇవ్వచ్చు బెల్లం కాబట్టి తప్పకుండా ఈసారి మరమరాల లడ్డు చేసేటప్పుడు ఈ ప్రాసెస్ ఫాలో అయిపోండి. చాలా సింపుల్ అండ్ ఎవరైనా ఈజీగా చేసేయచ్చు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. లడ్డు కావాలా? ఎట్లుంది?
Bye.
Super, wow, thank you. Like చెప్పు, like,
Bye.
subscribe.
Bye.
Bye bye.
Bye bye.